Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనం, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. ప్రియమైన వారలారా, యేసు ప్రభు తన శిష్యులతో వీడ్కోలు చెప్పుటకు ఈ మాటలు అన్నాడు. లోకంలో కష్టాలు, ఆందోళనలు, యుద్ధాలు ఉంటాయి. కానీ యేసు ఇస్తున్న శాంతి ఎప్పటికీ కదలనిది. ప్రపంచం ఇచ్చే శాంతి కేవలం బయట పరిస్థితులపై ఆధారపడుతుంది. కానీ దేవుడిచ్చే శాంతి మన హృదయాంతరంగంలో వచ్చే శాంతి. అది భయాన్ని తొలగిస్తుంది, ఆందోళనలో నమ్మకాన్ని ఇస్తుంది, కష్టకాలంలో ధైర్యాన్ని నింపుతుంది. ఈ శాంతి ఎవరూ కాజేయలేరు, అది శాశ్వతమైనది. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి అని గ్రంథస్థం చేయబడి ఉంది. లోకపు శాంతి పరిస్థితుల మీద ఆధారపడుతుంది. డబ్బు ఉంటే శాంతి ఉంటుంది, లేకపోతే కలవరం ఉంటుంది. ఆరోగ్యం ఉంటే శాంతి ఉంటుంది, రోగం వస్తే భయం ఉంటుంది. కానీ యేసు ఇస్తున్న శాంతి పరిస్థితుల మీద ఆధారపడదు. అది మన హృదయములో దేవుని సన్నిధిని అనుభవించేటట్లు చేస్తూ ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మీ జీవితంలో కలవరముందా? సమస్యలతో నిండిపోయారా? యేసు చెప్తూ ఉన్నాడు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తాను అని. ఇంట్లో కలహం ఉన్న యేసు శాంతి నింపగలడు. ఆర్థిక సమస్యల మధ్యలో కూడా ఆయన మనస్సుకు నిశ్చింత ఇవ్వగలడు. అనారోగ్యంలో కూడా ఆయన శాంతి మన హృదయాన్ని నిలబెడుతుంది. దేవుడిచ్చే శాంతి మాత్రమే మన జీవితాన్ని నిజమైన ఆనందంతో నింపుతుంది. ప్రార్థన. అత్యంత శాంతి కలిగినటువంటి దైవమా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మా హృదయంతరంగాలు కలవరపడనీయకుండా మీ శాంతిని మాకు అనుగ్రహించి మీరు నడిపిస్తున్నటువంటి విధానమును బట్టి మీకు మరొకసారి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పటికీ ఇంకా కలవరాల మధ్యలో, కన్నీళ్ల మధ్యలో, కష్టాల మధ్యలో నడిపించబడుతూ ఆవేదన చెందుతున్న ప్రతి వారి జీవితాల్లో కూడా మీ శాంతిని ప్రభా మీరు కలుగు చేయమని కోరుకుంటూ ఉన్నాం. వారు వారికి ఎదురవుతున్నటువంటి ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో అయినా సరే నిరాశ చెందకుండా, నిస్పృహ చెందకుండా తండ్రి మీ ద్వారా అనుగ్రహించబడుతున్న శాంతితో నింపబడినట్లుగా మీ సహాయం అనుగ్రహించండి. ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో, వారి కుటుంబాల్లో, వారి సంఘములో శాంతి ఏలుబడి చేయునుగాక. అట్టి సహాయమును మీరు అనుగ్రహించి మీ శాంతితో పరిపూర్ణంగా సంతృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుని శాంతి పరిపూర్ణంగా మీకు అనుగ్రహించబడునుగాక. ఈ సందేశం ఇంకా అనేకులకు రక్షణ, ఆశీర్వాదం కలుగజేయనట్లు షేర్ చేయండి.